మొత్తానికి జరిగింది ఏంటంటే భయ్యా సన్నీ యాదవ్ గురించి అందరు తెలిసిందే కదా, కొత్తగా చెప్పడానికి ఏం లేదు. భయ్యా సన్నీ యాదవ్ అనేది ఫేమస్, ఎందుకంటే అతను ఒక ప్రపంచ యాత్రికుడిలాగా బైక్ వేసుకొని రైడ్ చేస్తూ ఉంటాడు, ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ ఉంటాడు, అన్ని దేశాలు తిరుగుతూ ఉంటాడు. అదేవిధంగా పాకిస్తాన్ కూడా వెళ్ళడం జరిగింది. సో మొత్తానికి ఏం జరిగింది, మన వార్ టైంలో పాకిస్తాన్కి వెళ్ళి రావడం వల్ల తనపై ఒక నిందైతే పడింది. అది నిజమైంది అనేది ప్రభుత్వం తెలుస్తుంది. సో మొత్తానికి తను పాకిస్తాన్ వెళ్ళేసి వచ్చి దుబాయ్ నుంచి చెన్నైకి రాగానే చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులో తీసుకుంటూ అనలేము, గతంలో అదుపులో తీసుకుంటూ అని అన్నాం, కానీ ఇప్పుడు మనం అదుపులో తీసుకున్నాం చెప్పలేము. ఎందుకంటే అసలు ఎవరు తనని తీసుకెళ్లారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇప్పుడు అటు NIA అధికారికంగా అయితే వాళ్ళు చెప్పలేదు, ఎప్పుడు కూడా ఇప్పటివరకు కూడా అధికారికంగా చెప్పలేదు. మరి వాళ్ళు తీసుకెళ్లారా, లేదంటే వాళ్ళ ఫాదర్ అన్నట్టు మా కొడుకుని సరే NIA వాళ్ళు తీసుకుంటే ప్రాబ్లం లేదు, NIA వాళ్ళు అదుపులోకి తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు, నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నాకేం భయం లేదు. కానీ నిజంగా NIA వాళ్ళు కనుక అదుపులోకి తీసుకోకపోతే మరి నా కొడుకుని ఎవరైనా కిడ్నాప్ చేశారా, ఎవరైనా ఎత్తుకెళ్లారా, ఏదైనా చేశారా? సో దీనిపైన వాళ్ళు చాలా సీరియస్గానే వాదించడం అయితే జరిగింది. మా కొడుకుని నిజంగా NIA తీసుకెళ్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇన్కేస్ కనుక NIA తీసుకెళ్ళకపోతే ఎవరైనా కిడ్నాప్ చేశారనేది మాకు డౌట్ వస్తుంది అనేసి అన్నారు. సో తను కిడ్నాప్ అయినాక దాదాపు నెల రోజులు, కిడ్నాప్ అని చెప్పలేం, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. నెల రోజులు జరిగింది. సో నెల రోజుల్లో చాలామంది కూడా చాలా సోషల్ మీడియాలో అయితేంది, స్టేట్ మీడియాలో అయితేంది, ఏది స్టేట్ మీడియాలో, స్ట్రీమ్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా, శాటిలైట్ ఛానల్లో కూడా భారీ ఎత్తున ఎలా అంటే నిజంగా తను ఒక నిజంగా స్పయ్యా, పాకిస్తాన్కి ఏమైనా గూఢచారిగా పనిచేస్తున్నాడు, జ్యోతి మల్హోత్రా లాగా తిను కూడా అదే పని చేస్తున్నాడు. జ్యోతి మల్హోత్రాతో కూడా కలవడం జరిగింది, నా ఛాన్సాల ఫోన్ చేయడం జరిగింది. సో we ఇద్దరి మధ్యలో ఎలాంటి సంబంధం ఉంది? సో ఇంకా అది కాకుండా సోషల్ మీడియాలో కూడా ఏమొచ్చిందంటే విచారిస్తున్నారు. సో జ్యోతి మల్హోత్రాకు జస్ట్ నేను పాకిస్తాన్కి వెళ్ళడానికే ప్రయత్నించాను, దానికోసమే కాల్ చేశానని NIAకి ముందు చెప్తున్న భయ్యా సన్నీ యాదవ్ అని చెప్పారు. సో అవన్నీ కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్కు, నిజమా ఏది, ఏది నిజం ఏది అబద్ధం అనేది కూడా అటు ఫ్యాన్స్కి, భయ్యా సన్నీ యాదవ్ ఫ్యాన్స్కి, ఇటు జనాలకు, ఎందుకంటే దేశానికి సంబంధించింది కాబట్టి చాలామంది కూడా భయపడుతూ ఉన్నారు, కోపం వస్తుంది. సో నిజంగా జ్యోతి మల్హోత్రా లాగా ఏమైనా తప్పు చేశారో, తప్పు చేస్తే మాత్రం వీడికి దేశద్రోహి కాబట్టి కంపల్సరీ అలాంటి శిక్ష పడాలి అని కొంతమంది అనుకుంటున్నారు. ఒకవేళ తప్పు చేయకపోతే ఆ నింద ఇస్తున్నారు కదా, మరి ఆ నింద నుంచి ఎలా బయటపడతారని కొంతమంది అనుకుంటున్నారు. మొత్తానికి సరే NIA అదుపులో తీసుకుంది అనుకుందాం కొద్దిసేపు, మరి వదిలేశారు. వదిలేసినప్పుడు ఏదో క్లీన్ షీట్ అయితే ఇస్తారు కదా, ఎందుకు వదిలేశారు? ఒకవేళ నిజంగా వదిలేశారంటే క్లీన్ షీట్ కాబట్టి బయటకు వచ్చి ఉంటారు. సో ఇదంతా జరుగుతుండగా ఈ తినపైన చాలా సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. అది కాకుండా యూట్యూబర్లు కూడా చాలామంది దీని మీద ఒక న్యూస్ లాగా, అంటే ఒక స్టోరీ ప్యాకేజ్ లాగా చేయడం జరిగింది. సో ఇలా జరిగింది, అలా జరిగింది, జ్యోతి మల్హోత్రాతో కలిసిండు, సో వీళ్ళందరూ ఒక టీం లాగా ఏర్పడ్డారు, సో వీళ్ళకి ఏదన్నా లావాదేవీలు వచ్చినాయా, ఈయన బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏంది కథ, ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులన్నీ, సో అది కాకుండా పాకిస్తాన్ వెళ్ళి మతం గురించి మాట్లాడారు, సో ఇంకేదైనా లింక్ ఉందా అనేది కూడా చాలామంది చాలా రకాలుగా, ఇటు డిపార్ట్మెంట్ ఎంత చేస్తుందో తెలియదు కానీ సోషల్ మీడియాలో మొత్తం భారీ ఎత్తున వీలైతే క్వశ్చన్స్ ఆన్సర్స్ చేయడం జరిగింది. క్వశ్చన్స్ ఆన్సర్స్ చెప్పడం, చాలామంది కామెంట్స్ చేయడం అలా జరుగుతుంది. సో సడన్గా 1 మంత్ అయినాక మన ముందు ప్రత్యక్షమైండు భయ్యా సన్నీ యాదవ్. సరే, ఈ చాప్టర్ ఇలా ఉంటే భయ్యా సన్నీ యాదవ్ రాకముందుకు అసలు ఏం జరిగింది అనేది ఇష్యూ ఇదంతా. సో వీళ్ళు చాలామంది మాట్లాడడం, తను నిజంగా ఏదన్నా అయ్యింది అంటే వాళ్ళ ఫాదర్ అయితే డెఫినెట్గా చెప్పడం జరిగింది, మా కొడుకుని ఎవరైనా కిడ్నాప్ చేశారు అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది, అది మీరే చెప్పాలి అనేసి చాలా గట్టిగా చెప్పిండు. మరి అదే నిజమైంది అనుకుంటున్నాను నేను మేబీ, ఎందుకంటే ఎన్ఐ ఒకవేళ రిలీజ్ చేసి ఉంటే, బయటకు వదిలేసి ఉంటే ఏం తప్పు లేకపోతే వదిలేస్తారు. మరి అదేంది ఇప్పుడు నిజంగా అధికారికంగానైతే ఎన్ఐ ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు, ఎలాంటి మేము అంటే ఏది బయటికి ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయలేదు. సో అలాంటప్పుడు వాళ్ళు తీసుకెళ్లారనేది ఒక క్వశ్చన్ మార్క్. మరి నెల రోజులు ఎటు పోయిండు? అటు బెట్టింగ్ యాప్ భారీ ఎత్తున బెట్టింగ్ యాప్ చేశాడు ఈయన, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేశాడు. మరి వాళ్ళకి ఏదైనా థ్రెట్గా ఉంటుందని వాళ్ళే కిడ్నాప్ చేశారా, లేదు అంటే అది కాకుండా మళ్ళీ మన ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ అయ్యి ఈయన భయపడి వెళ్ళిపోయాడా? సో అలా చాలా కారణాలు ఉన్నాయి మొత్తానికి. ఎందుకు ఈయన అజ్ఞాతంలోకి వెళ్ళాడు, ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేదా డబ్బు కోసం ఎవరైనా కిడ్నాప్ చేసి బెదిరించారా, లేదా ఈ బెట్టింగ్ యాప్ వల్లనే వాళ్ళు బెట్టింగ్ యాప్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు మన భయ్యా సన్నీ యాదవ్ని తీసుకెళ్లారా అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్. సరే, ఏది ఇలా అని పక్కన పెడితే ఈ 1 మంత్ డిస్కషన్ ఏం జరిగింది? సో ఇలా మొత్తానికి ఇదైతే ముగిసింది. సడన్గా ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ వచ్చి సింహాచలం దగ్గర ఉన్న ఫొటోస్ పెట్టడం జరిగింది, I'm come back అని. సో నేను వెనక్కి వచ్చేసాను, అజ్ఞాతంలో నుంచి బయటికి వచ్చాను అని ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో పోస్ట్ పెట్టే కల్లా అందరు షాక్ అయ్యారు, అరే భయ్యా సన్నీ యాదవ్ ఎక్కడ వచ్చిండు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎవరు మరి ఇన్ని రోజులు నెల రోజులు ఎటు పోయాడు అనేది అందరికీ ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అది కాకుండా ఈయన వచ్చిన తర్వాత ట్వీట్ చేయడం జరిగింది. సో నేను సేఫ్గా వచ్చేసాను బయటికి, ఇట్లా సింహాచలం వెళ్ళాను, సింహాచలం ఫొటోస్ కొన్ని వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. ఇదంతా చూసి మరి ఎటు పోయాడు భయ్యా సన్నీ యాదవ్ నెల రోజులు ఎటు పోయాడు అనేది అందరు భయంలో, అంటే భయమా అది ఆనందమా ఏందో తెలియదు. ఫ్యాన్స్కి అయితే ఆనందం ఉంటుంది, ఎట్లా మా ఫ్యాన్ వచ్చి మా హీరో వచ్చిండు అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ చాలామంది క్వశ్చన్ మార్క్, ఎందుకంటే ఎన్ఐ అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, ఆయన కూడా ఒక స్పై, సో ఇలా కొన్ని కారణాల వల్ల తనని అరెస్ట్ చేశారని చాలామంది చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు సడన్గా సింహాచలం దగ్గర ఆ టెంపుల్ దగ్గర నిలబడి ఫొటోస్ తీసుకోవడము, లేదంటే ఫ్లైట్లో ఫొటోస్ వీడియో తీసుకోవడం తను పోస్ట్ చేయడం జరిగింది. సరే, ఇదిలాగా పెడితే ఇతని పైన చాలామంది కూడా విమర్శలు చేశారని చెప్పాను కదా గతంలోనే. అయితే ముఖ్యంగా కొంతమంది యూట్యూబర్లు, అంటే న్యూస్ పరంగా కాకుండా ఎంటర్టైన్మెంట్ యూట్యూబర్లు ఉంటారు కదా, ట్రావెల్, ఎంటర్టైన్మెంట్ ఇక అన్నీ వస్తాయి. ఎంటర్టైన్మెంట్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే నా అన్వేషణ గురించి.
నేను ఒక 40 లక్షల మంది ఫాలోవర్స్ ఉంటాయి ఎవరికి, భయ్యా సన్నీ యాదవ్కి. అంతకు మించి మన నా అన్వేషణకు అయితే ఉండడం జరిగింది ఫాలోవర్స్. సో తనేమన్నాడంటే ఒక చిన్న ట్వీట్ చేయడం జరిగింది. ఏది, నేను కిడ్నాప్ అయ్యాను, చాలా డేంజర్ జోన్లో ఉన్నాను, అలాంటి కంట్రీలో ఉన్నాను, నన్ను కిడ్నాప్ చేశారు, మళ్ళీ వదిలేశారు. సో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, అందుకని మీతో పంచుకోవాలి కాబట్టి నేను ట్వీట్ చేయడం జరిగిందని నా అన్వేషణ అయితే పెట్టడం జరిగింది, ట్వీట్ చేయడం జరిగింది. దానికి కౌంటర్గా, ఎందుకంటే భయ్యా సన్నీ యాదవ్ గురించి చాలా వీడియోలు నా అన్వేషణ అయితే చేశాడు. తిను నిజంగా ఫ్రాడు, తిను ఇలా సంపాదిస్తుండు, అక్రమంగా సంపాదిస్తుండు, బెట్టింగ్ యాప్లో అలా సంపాదిస్తుండు, దీనివల్ల చాలామంది మోసపోతున్నారని భారీ ఎత్తున చాలా కూడా చేయడం జరిగింది. ఎన్నో చేసిండు, చాలా వీడియోలు చేసిండు, చాలామంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళ మీద, యూట్యూబర్ల మీద, చాలామంది మీద చేసిండు. సరే, నిజ నిజాలు అనేది ఏదైతే గవర్నమెంట్ దానికి సంబంధించిన సంస్థలు ఉంటాయో వాళ్ళు బయట పెడుతుంటారు, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటారు. సో బన్నీ ఏదైతే భయ్యా సన్నీ యాదవ్ ఇట్లా అంటే మిస్సింగ్ అనగానే NIA arrest చేశారు, అదుపులోకి తీసుకున్నారు అనగానే నా అన్వేషణ కూడా ఇంకా గట్టిగా చేయడం జరిగింది. దానికి ముందే చేశారు. ఏదైతే ఇవి చేస్తున్నారో బెట్టింగ్ యాప్, ప్రమోషన్ యాప్స్ చేస్తున్నారు, దానివల్ల చాలామంది యువత వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు కోల్పోతున్నారు, వాళ్ళ ఇంట్లోనే ఇబ్బంది పెడుతున్నారు. సో చాలామంది చనిపోవడం జరుగుతుంది. ఇవన్నీ ఇలాంటి భయ్యా సన్నీ యాదవ్ చేసే ప్రమోషన్ వీడియోల వల్లనే బలవుతున్నారు అని చేయడం జరిగింది మన నా అన్వేషణ. మరి ఆ నా అన్వేషణ చాలా ఈయన మీద కౌంటర్లు చేశారు. మరి ఎన్ని రోజుల్లో కూడా ఏ రోజు మనోడు అంటే మామూలుగా ట్వీట్లు లేదంటే కొన్ని వీడియోలు చెప్పుకోవడం తప్ప భయ్యా సన్నీ యాదవ్ కూడా కొన్ని కొన్ని చేయడం చేసింది తప్ప సీరియస్గా ఎప్పుడు చేయలేదు. సో నా అన్వేషణ చేసిన దాన్ని బట్టి ఏదైతే ట్వీట్ చేశాడో ఆ ట్వీట్ కౌంటర్ ఇస్తూ టెన్షన్ పడకన్నా నేను నీకు నేను ఉన్నాను, మీ మమ్మీ డాడీ వాళ్ళకి మీ ఊరికి వెళ్ళి మీ అమ్మ నాన్న వారికి నేను ధైర్యం చెప్తాను, నువ్వేం టెన్షన్ పడకని ఒక కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మరి ఏదైతే నా అన్వేషణ చెప్పిన దానికి కౌంటర్ ఇచ్చిందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో ఎందుకంటే తన పైన చాలా నిందలు అని నేను సార్ నిందలు అనే పదం మాట్లాడొద్దామా, ఎందుకంటే నిజ నిరూపం రావాలి కాబట్టి. ఎందుకంటే వచ్చింది అనుకోవచ్చు, ఆల్మోస్ట్ ఇప్పుడు నెల రోజులు అజ్ఞాతంలో నుండి బయటకు వచ్చిండు భయ్యా సన్నీ యాదవ్. మరి నిజంగా వాళ్ళు అరెస్ట్ చేసి ఉంటే ఏదో ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఏదో ఒకటి బయటికి వచ్చేది. మరి వాళ్ళు అరెస్ట్ చేశారో లేదో తెలియదు. మరి నెల రోజులు ఎక్కడికి పోయారు భయ్యా సన్నీ యాదవ్, నెల రోజులు ఎక్కడికి పోయారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్, అందరికి హాట్ టాపిక్గా మిగిలింది. ఎక్కడ పోయాడు మరి ఇన్ని రోజులు వాళ్ళ మమ్మీ వాళ్ళకు వాళ్ళ డాడీ వాళ్ళకు కూడా చెప్పకుండా మరి ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు కూడా భయపడ్డారు, మా వాడు ఎయిర్పోర్ట్ చెన్నై ఎయిర్పోర్ట్లో దిగ్గానే అదుపులోకి తీసుకున్నారంట, నిజంగా మరి NIA తీసుకుంటే మాకు ఇబ్బంది లేదు, మరి ఎవరు ఒకవేళ ఆ సంస్థ తీసుకోకపోతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కనుక అదుపులోకి తీసుకోకపోతే మరి ఎవరు తీసుకున్నారు, ఎవరైనా కిడ్నాప్ చేశారా, మళ్ళీ డబ్బుల కోసం డిమాండ్ చేస్తున్నారా, లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా, అవి ఏంది అనేది గవర్నమెంటే తేల్చాలి, మా కొడుకుని కాపాడండి, నిజంగా NIA తీసుకెళ్తే మాకు ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే నా కొడుకు ఏం తప్పు చేయలేదు కాబట్టి 100% బయటకు వస్తే టెన్షన్ లేదు. సో అది కాకుండా ఇంకేదైనా అయ్యింది అంటే మాత్రం మాకు టెన్షన్ ఉంది, భయం వేస్తుంది, మీరు ఎలాగైనా బయటికి తీసుకురావాలి భయ్యా సన్నీ యాదవ్ అని వాళ్ళ ఫాదర్ కూడా చెప్పడం జరిగింది. ఇది కిడ్నాప్ అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అదే నిజమైంది అనుకోవచ్చా? మరి ఒకవేళ నిజంగా కిడ్నాప్ అయి ఉంటే మరి ఆయనకు డబ్బుల కోసం ఏదో రకం డిమాండ్ అయితే చేసేది కదా కిడ్నాపర్లు, అది చేయలేదు. మరి ఆయనను కొట్టి చిత్రహింసలు పెట్టారా అంటే ఆ ఫోటోలు వీడియోలు చూస్తే కూడా అలా కూడా అనిపించట్లేదు, మంచిగానే ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు పర్సన్. మరి ఇవన్నీ జరుగుతుంటే మరి నెల రోజులు ఎక్కడ పోయిండు? ఆయన పేజీలో నెల రోజులు ఎక్కడ మిస్ అయింది అనేది క్వశ్చన్ మార్కు. అప్పుడు పహల్గామ్లో జరిగిన దాడి తర్వాత మనోడు ఆ మధ్యకాలంలోనే పాకిస్తాన్ వెళ్ళి రావడం జరిగింది. సో పహల్గాము ఆ దాడికి ఇక్కడ ఈ భయ్యా సన్నీ యాదవ్కి ఏమైనా కనెక్షన్లు ఉన్నాయా? జ్యోతి మల్హోత్రా ఎవరైతే ఉన్నారో తను చేసిన తప్పు చాలా పెద్దది. సో మన దేశంలో ఉంటూ ఆమె అందాన్ని చూపిస్తూ చాలామందిని ఏమంటారు ఆకర్షణ చేస్తూ తన సైడ్ లాక్కొని ఇక్కడ విషయాలన్నీ కూడా పాకిస్తాన్కి చేరవేయడం జరిగింది. ఎందుకంటే ఆ గతంలో కూడా ఓ వీడియో చేశాను. ఎందుకంటే ఆమె పాకిస్తాన్ ఇక్కడ ఒక సామాన్యురాలు, ఒక ఇండియన్ సిటిజన్ అని సామాన్యురాలు పాకిస్తాన్కి వెళ్తే జెడ్ క్యాడరు why cadre అని ఒక నలుగురు AK-47 గన్లు పట్టుకుని ఆమెకు సెక్యూరిటీ ఎందుకు అర్థం కాదు. అంటే అప్పుడు ఏమవుతుందంటే తను ఏదో షాపింగ్ చేసేటప్పుడు షాపింగ్ వీడియోలు తీసుకుంటూ పోతుంది, అక్కడ నలుగురు గన్మ్యాన్లు ఆమెకు సెక్యూరిటీగా ఉన్నారు. సడన్గా ఒక ఫారెన్ యూట్యూబర్ తను కూడా తను ఒక బ్లాగ్ చేద్దామని, ఒక చిన్న వీడియో చేద్దామని, సెల్ఫీ వీడియో చేద్దామని సడన్గా కనబడకల్లా ఏ యువర్ అంటే మీరు యూట్యూబర్, ఇండియన్ యూట్యూబర్ కదా అనేసి ఆ వీడియోలో వీడియో తీయడం జరిగింది. ఆయన అనుకోకుండా తను తీసుకున్న వీడియో ఆ బ్యాక్లో జ్యోతి మల్హోత్రా ఆమెకు నలుగురు గన్మ్యాన్లు AK-47 పట్టుకొని గన్మ్యాన్లు పాకిస్తాన్ డ్రెస్ వేసుకుని వాళ్ళు ఉన్నారు. సో నిజంగా అనుకోకుండా ఆ వీడియో మాత్రం వైరల్ కావడం జరిగింది, నిజం అనేది బయట పడడం జరిగింది. సో మరి ఆ సెక్యూరిటీ ఎందుకు ఇస్తున్నారు? ఆమె ఇండియాలో ఒక సామాన్యురాలు, సరే పొలిటికలా లేదంటే బిజినెస్ మ్యానా కాదు, సరే అక్కడికి పోతే Indian political Indian business man అయితే అక్కడ పోతే సెక్యూరిటీ అడిగి తీసుకోవచ్చు. మరి ఈమె ఒక సామాన్యురాలు, ఒక యూట్యూబరు, ఆమెకు ఎందుకు సెక్యూరిటీ ఇచ్చారు? ఆమెకు ఎందుకు పాకిస్తాన్ వాళ్ళు ఒక why cadre Z cadre రేంజ్లో ఒక నలుగురు AK-47 పట్టుకొని నలుగురు గన్మ్యాన్లు ఈ ఎందుకున్నారనేది కూడా అందరూ ఆ మధ్య చాలా క్వశ్చన్ చేశారు. తనని అసలు ఎవరు, ఈమె ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా చేసింది, ఈమె ఎవరెవరిని కలిసింది, ఈమె ఫ్యామిలీ పర్సన్స్ ఎవరు, ఈమెతో ఎంతమంది కాంటాక్ట్స్ ఉంటారు, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు అయితే ఏంది, వాళ్ళ చైన్ సిస్టమ్ అంతా కూడా NIA కనుక్కోవడం జరిగింది. నిజంగా ఆమె డైరెక్ట్గా పాకిస్తాన్తో లింక్ పెట్టుకుందా, లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారా, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరెవరు ఉన్నారని కూడా అన్నీ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎందుకంటే మామూలు విషయం కాదు, NIA అనేది చాలా పెద్ద సంస్థ మన ఇండియాలో. సో వాళ్ళకు దొరకనిదంటూ ఏది లేదు. వాళ్ళు సీరియస్గా పనిచేస్తే అసలు కొన్ని గంటల్లో రోజుల్లో గంటల్లో కూడా ఫినిష్ చేయగలుగుతారు. ఏ కేసు అయినా సరే సాల్వ్ చేయగలుగుతారు. సో మొత్తానికి భయ్యా సన్నీ యాదవ్ని నిజంగా అరెస్ట్ చేశారా అంటే వాళ్ళు ఎలాంటి చెప్పలేదు కాబట్టి చేయలేదు అనుకుందాం కొద్దిసేపు. మరి నెల రోజులు ఎక్కడికి పోయారు? ఆ నెల రోజులు కూడా అంటే ఇప్పుడు నా అన్వేషణ అనేది ఏంటంటే, నా అన్వేషణ అని కొంతమంది లేదు భయ్యా సన్నీ యాదవ్కి వ్యూస్ తగ్గాయి, తన వీడియోలు ఎవరు చూడట్లేరు, సో ఏదో రకంగా ప్లాన్ చేయాలి అనేసి ఇప్పుడు పహల్గామ్ ఇది జ్యోతి మల్హోత్రా ఇదంతా కలిసి వచ్చింది కాబట్టి తను ప్లాన్ చేశారని కొన్ని యూట్యూబ్ ఛానల్లో అయితే చెప్పడం జరుగుతుంది. నిజంగా అంటే దేశానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి అంత ఈజీగా ఒక ప్లాన్ చేసి నెల రోజులు అజ్ఞాతంలోకి పోతారని మాత్రం నేను అనుకోవట్లేదు. ఎందుకంటే దేశానికి దేశ భద్రతకు సంబంధించింది కాబట్టి నిజంగా అలాంటి ఏదైనా పిచ్చి పనులు చేస్తే కంపల్సరీ అదుపులోకి తీసుకుంటారు సెంట్రల్ బలగాలు, కేంద్ర బలగాలు. మరి అలా తీసుకోలేదు. అలా తీసుకోలేదు అంటే మరి ఏం జరిగింది? డైరెక్ట్గా టెంపుల్లోనే ఎందుకు దర్శనం ఇచ్చారు? ఎందుకు మన దర్శనం ఇచ్చారు అనడానికి కాదు, ఆయన దేవుడు కాదు. సో ఎందుకు కనబడ్డాడు సడన్ అక్కడ ఎందుకు కనబడ్డాడు? అజ్ఞాతంలో ఉన్న ఎన్ని రోజులు, నెల రోజులు అజ్ఞాతంలో ఉన్న వ్యక్తి సడన్గా రావడానికి గల కారణం ఏంది? ఇవన్నీ చూసుకుంటే ఏదో జరిగింది ఈ నెల రోజుల్లో, ఏదో మిస్టరీ అయితే జరిగింది. ఆ మిస్టరీ కంపల్సరీ ఇదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి కంపల్సరీ వెళ్తుంది. సో చూద్దాం మరి ఏం చేస్తారు. తనని మళ్ళీ అదుపులోకి తీసుకొని, మళ్ళీ అనలేము, తీసుకొని అదుపులోకి తీసుకుని ఏదైనా విచారిస్తారా? మరి నెల రోజులు ఎక్కడ పోయారు? లేదా నిజంగా ఏదైతే ఇవి వ్యూస్ ఉంటాయి కదా, ఖాళీ వ్యూస్ కోసం ఇదంతా డ్రామా చేసాం అనేది కూడా పోలీస్ డిపార్ట్మెంటే బయట పెట్టాలి. ఎవరైనా సరే వీళ్ళు కూడా జనాల్ని వీడియోలు చూస్తేనే బతుకుతూ ఉన్నావు, నువ్వు లక్షలు సంపాదిస్తున్నావు, వాళ్ళు ఆ ఇల్లు కట్టడము, లేదంటే కొన్ని లక్షలు వేలు లక్షలు పెట్టి లక్షలు లక్షలు పెట్టి బైకులు కొనడం, మరి ఇవంతా ఎక్కడి నుంచి వస్తుందని నా అన్వేషణ బాధ. సో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నావు కాబట్టి వాళ్ళు లక్షల కొద్ది డబ్బు ఇస్తున్నావు, నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు, నీ యాప్ను చూసి చాలామంది కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అనేసి కూడా ఆయన ఫైర్ కావడం జరిగింది. ఆ అన్వేషణలో ఎంతో కొంత ఆయన మాట్లాడిన దాంట్లో నిజమైతే ఉంది, నిజముంది, వాస్తవం ఉంది, మంచిగా ఉండాలి అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ అయితే కావాలో ఆ మెసేజ్ చెప్పడం జరిగింది. మరి నిజంగా అసలు ఏం జరిగింది? కిడ్నాప్ చేశారా? NIA వాళ్ళు అరెస్ట్ చేశారా? లేదంటే ఇంకేదైనా జరిగిందా? లేదంటే గిట్టన్ వాళ్ళు ఎవరైనా కిడ్నాప్ చేసి డిమాండ్ చేయడం జరిగిందా డబ్బులు ఏమన్నా? అదన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడితే మొత్తానికి నువ్వు టెన్షన్ పడక నా అన్వేషణ అన్నా నేను మీ ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్తాను అయితే ట్వీట్ చేయడం జరిగింది, అంటే కౌంటర్ చేయడం జరిగింది నా అన్వేషణకి. మరి నా అన్వేషణ దీనిపైన ఎలాంటి కౌంటర్ ఇస్తా అనేది కూడా చూద్దాం. చాలా రోజుల నుంచి కోల్డ్ వార్ అయితే జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యలో. సోషల్ మీడియాలో ఎవరైతే వైరల్ అవుతున్నారో లేదంటే యాక్టివ్ ఎవరున్నారో యూట్యూబర్లు, సో వీళ్ళందరూ కూడా ఏదో చిన్న ఇష్యూ నడుస్తుంది వాళ్ళ మధ్యలో, ఏదో గొడవ వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఏదో గొడవలు అయితే నడుస్తున్నాయి. సో మొత్తం చూద్దాం మరి ఇది ఎప్పుడు ఫుల్ స్టాప్ అవుతుంది ఏంది అనేది కూడా వెతుకు చూద్దాం. సో నా అనాలిసిస్ నచ్చినట్టయితే మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. ఎక్కడి వరకు చూస్తున్నారు, ఏ ఊరు వరకు చూస్తున్నారు కూడా ఆ ఊరు పేరు మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకేమైనా చేయాలా, నాలో తప్పులు ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.